అమ్మ బక్కెదవా, రొట్టె తింటూ ఇక్కడే కూర్చున్నాడు తింగరదవా.
ఏమండి టైం ఎంతైందండి?
మూడు వందల యాభై కొన్నానండి, వస్తానండి.
టైం అడిగితే వాచి ధర చెప్తాడు. ఏదోటి ఇంకా రాలేదే.
రఘు ఉన్నాడా అండి?
కూర్చోండి, పిలుస్తాను.
చెప్పరా, ఏంటి విశేషాలు?
ఏం లేదురా, ఇక్కడ చిన్న పనుండి వచ్చాను. ఇంటికి వెళ్తూ నువ్వు గుర్తొస్తే చూసి వెళ్దామని వచ్చా.
ఆ సరిత, మళ్ళీ మర్చిపోతానేమో, సూట్ కేసులో టవల్ కూడా పెట్టు.
ఏరా ఊరెళ్తున్నావా?
ఇప్పుడు కదరా సాయంత్రం.
సాయంత్రం ఎందుకు, ఇప్పుడే వెళ్ళండి. ఇంట్లో నేను ఒకదాన్ని ఉన్నానన్న సంగతి మీకెప్పుడు గుర్తుండదు. పొద్దున్నే లేచినప్పటి నుంచి క్యాంపులని టూర్లని వెళ్ళిపోతూ ఉంటారు. మరలాంటప్పుడు నన్నెందుకు పెళ్లి చేసుకున్నారు?
అంటే ఏంటి నీ ఉద్దేశం? ఉద్యోగం మనిషి ఇంట్లో కూర్చోమంటావా?
ఉద్యోగాలు చేసే మీ ఫ్రెండ్స్ అందరూ వాళ్ళ పెళ్లాలతో మీలాగే కాపురం చేస్తున్నారేమో అడగండి.
సరిత, నువ్వు లోపలికి వెళ్ళిన తర్వాత మాట్లాడదాం.
ఏంటి తర్వాత మాట్లాడేది? నా కర్మ కొద్దీ దొరికారు.
రే నేను మళ్ళీ వస్తాను రా.
సరిత, ఏయ్ సారీరా, ఇన్నాళ్ళు చనిపోయిన పద్మం తలుచుకుంటూ నిన్ను అసలు పట్టించుకోలేదు. ఇంకా పేరు ప్రస్తావన కూడా ఎప్పుడు తీసుకురాను. నీ మీదొట్టు. నువ్వు భోంచేయలేదు కదూ? ఏ ఎందుకు?
మీరు నన్ను ప్రేమగా చూసుకోవట్లేదన్న బాధతో ఏమీ తినాలనిపించలేదు.
I'm very sorry. ఇక నా సరితను వదిలి నేను ఎక్కడికి పోను. పద భోంచేద్దాం.
లేదు, ముందు స్నానం చేయాలి.
మరి త్వరగా చేసిరాపో.
ఇప్పుడు కాదు,
ఇంకెప్పుడు?
మీ ఒళ్ళంతా చెమట పట్టి బాగా అలసిపోయాక చేస్తాను.
అమ్మ దొంగ.
అమ్మో, ఇది కలే కదా. ఈ కల కలగానే ఉండిపోవాలి, నిజం కాకూడదు. అలా జరిగితే సరిత నాకు దక్కదు. ఎలాగైనా సరితను ఈ రోజు లొంగ తీసుకోవాలి. హలో,
అరే చందు, ఏంట్రా లేటెస్ట్ డెవలప్మెంట్స్?
ఏం లేదురా, నిన్న సరితను మళ్ళీ కలిశాను.
చూస్తూ ఉంటే తొందరలోనే నా లైన్లో పడేటట్టుంది. ఎందుకంటే వాళ్ళ ఆయన తను సరిగ్గా చూసుకోవట్లేదురా. పైగా తను చాలా డబ్బు అవసరాల్లో ఉంది.
అరే నీ విషయంలో అలాంటి ఏమీ అక్కర్లేదురా. ఎలాంటి ప్రతివ్రత శిరోమణి అయినా సరే నీ మాటలకి నీ ట్రిక్కులకి పడిపోవాల్సిందేరా.
<laughs> Thank you రా. ఈ రోజు తనని డిన్నర్ పిలిచాను రా. ఎలాగైనా సరే. రేయ్, తను వచ్చినట్టుంది, నేను తర్వాత మాట్లాడతాను. Okay
Okay, best of luck, carry on, enjoy. Chandu అని నాకు ఒక ఫ్రెండ్ ఉండని చెప్పానే, వాడే వీడు. భలే రసికుళ్ళే. ఎలాంటి అమ్మాయినైనా సరే విత్ ఇన్ వన్ వీక్ లో పటాయించేస్తాడు.
నిజమా?
నిజమేంటండి, వాడు ఎలాంటి ఆడవాళ్ళను లొంగ తీసుకున్నాడో చెబితే మీరే ఆశ్చర్యపోతారు.
వాడు మీ ఇంటికి కూడా వస్తుంటాడా?
వాడు నాకు బెస్ట్ ఫ్రెండ్ అండి, రోజుకు ఒక్కసారైనా వస్తుంటాడు. ఏ
ఏం లేదు, ఇప్పుడు వాడు తన ఫ్రెండ్ పెళ్ళాన్ని ఎవరినో లొంగ తీసుకోవాలని చూస్తున్నాడు. నువ్వు వాడి ఫ్రెండ్వే కదా, రేపు నీ పెళ్ళాన్ని కూడా లొంగ తీసుకోవడానికి గ్యారంటీ ఏంటి? ఎందుకైనా మంచిది, జాగ్రత్తగా ఉండు.
అదేంటి మీరు తెచ్చారు? మీ ఆవిడ లేదా?
పుట్టింటికి వెళ్ళింది.
మరైతే నన్ను డిన్నర్కి ఎందుకు పిలిచారు?
ఏ, నా వంట తినరా?
ఏంటి మీకు వంటొచ్చా?
చూస్తారుగా నా టాలెంట్. ముందు కాఫీ తాగండి. <laughs> సరిత గారు తీసుకోండి.
దేనికండి?
యాక్చువల్గా ఈ డబ్బుతో మీకు డైమండ్ నెక్లెస్ కొనిద్దాం అనుకున్నాను, కానీ మీకు డబ్బు అవసరం ఉందని తెలిసి క్యాష్గా ఇస్తున్నాను.
వద్దండి, ఇప్పటికే చాలా మంది దగ్గర చాలా అప్పు చేశాను.
అయ్యయ్యో, ఇది అప్పుగా ఇవ్వట్లేదండి. అంతేకాదు, మీరు ఎంత అప్పు చేశారో చెప్పండి, అంతా నేనే తీర్చేస్తాను. ఏమైందండి?
నేనేం పాపం చేశానండి? ఆ భగవంతుడు మీలాంటి భర్తను నాకు ఇవ్వలేదు.
<laughs> సరిత, ఫర్గెట్ it. నీకు మంచి భర్త లేకపోయినా నాలాంటి మంచి ఫ్రెండ్ ఉన్నాడు కదా. ఓసారి నవ్వవా ప్లీజ్? ప్లీజ్ ఓసారి నవ్వవా? పోనీ నేను ఒక జోక్ చెప్తాను, దానికన్నా నవ్వుతావా? ఒక అతను డాక్టర్ దగ్గరికి వెళ్ళి, డాక్టర్ గారు డాక్టర్ గారు నాకు పిల్లలు పుట్టకుండా ఉండాలంటే ఏం చేయాలి అన్నట్ట. అప్పుడు డాక్టర్ గారు అన్నారు, నువ్వేం చేయొద్దు అంతే చాలు అన్నట్ట. నవ్వాలి నవ్వాలి. ఇంకా ఇంకా
ఇప్పుడు వాడు తన ఫ్రెండ్ పెళ్ళాన్ని ఎవరినో లొంగ తీసుకోవాలని చూస్తున్నాడు. నువ్వు వాడి ఫ్రెండ్వే కదా, రేపు నీ పెళ్ళాన్ని కూడా లొంగ తీసుకోవడానికి గ్యారంటీ ఏంటి?
చందు గారు, చందు గారు వదలండి ప్లీజ్, ప్లీజ్ వదలండి చందు గారు, please Please.
ప్లీజ్ ప్లీజ్ సరిత గారు, ప్లీజ్ ప్లీజ్ కాదనకండి ప్లీజ్, మీకు దండం పెడతాను ప్లీజ్ please please. Saritha గారు, నేనంటే మీకు ఇష్టం లేదా?
ఇష్టం సంగతి కాదు చందు గారు, మీరు నాకు చేస్తున్న హెల్ప్కి నేనేమిచ్చినా తక్కువే. కానీ ఈ విషయంలో నన్ను నేను కన్విన్స్ చేసుకోలేకపోతున్నాను. I'm very sorry.
యాండి, టిఫిన్ కి రండి.
సారీ సరిత గారు, మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను. I'm very sorry.
Chandu గారు, సారీ చెప్పడానికి మీరేం తప్పు చేశారు? మీరంటే నాకు ఇష్టమే. In fact I also love you. మీరంటే ఇష్టం లేకపోతే మీ ఆవిడ పుట్టింటికెళ్ళిందని మీరు చెప్పగానే వెళ్ళిపోయి ఉండేదాన్ని. కానీ తప్పు చేస్తున్నాననే భయంతో ధైర్యం చేయలేకపోతున్నాను.
ఓకే సరిత, నీకు ఇష్టం లేకపోతే నేను బలవంత పెట్టను. నీకు ఇష్టమైన రోజున నీ అంతట నువ్వు అడిగితే తప్ప ఆ ప్రస్తావన తీసుకురాను. తీసుకో సరిత.
వద్దండి ప్లీజ్.
ఇప్పుడు నేను ఈ డబ్బు ఏదో ఆశించి ఇవ్వట్లేదు. నేను ఇష్టపడే ఫ్రెండ్ కష్టాల్లో ఉందని ఇస్తున్నాను. తీసుకో ప్లీజ్, ప్లీజ్, కాదనకు, తీసుకో.
సారీ చందు గారు, మిమ్మల్ని చాలా డిసప్పాయింట్ చేశాను. మా ఆయనకు ద్రోహం చేస్తున్నానన్న ఫీలింగ్తో ధైర్యం చేయలేకపోతున్నాను. I'm sorry. వెళ్ళొస్తాను.
అరే ఇలారా, చందుగాడైతే నేను లేనని చెప్పు.
ఎవరైనా నువ్వు? ఏం కావాలి?
ఆ ఏటి అక్కర్లేదు కానీ ఈ అడ్రస్ ఎక్కడ కాస్త చెప్పరా.
ఎవడ్రా నువ్వు? కాలనీలో రోడ్ల మీద అంతమందిని పెట్టుకుని ఇంటికి వచ్చి కాలింగ్ బెల్ కొట్టి మరీ అడ్రస్ అడుగుతావా?
రోడ్డు మీద వెళ్ళే ప్రతి పాకి వేదన అడగడం అయిపోయింది. ఇక ఇళ్లలో ఉండే వాళ్ళని అడగాలని డిసైడ్ చేసుకొని వచ్చాను.
అడ్రస్ కావాలా? చెప్తాను. టామీ, జోలే, కమాన్.
ఏంటి కుక్కలు కనిపిస్తున్నావు ఏంటి? మరి కుక్కలు ఉన్నాయని బోర్డు పెడితే లోపల రాను కదా. వదలరా, వదలే నా కొడుకు.
అంటారా అడ్రస్ చెప్తాను. చేద్దావా?
కుక్కలట కుక్కలే.
అడ్రస్ కావాలంటే అడ్రస్.
అందరికీ నువ్వే అప్పులిస్తుండేవాడి కదా, ఇప్పుడేంటి తెగప్పులు చేస్తున్నావు?
ఏం చేయమంటారు రత్నం గారు, మా నాన్నగారికి ఆరోగ్యం బాగాలేదు. పాపం హోల్లో హార్ట్ పడిందంట. అదే హార్ట్లో హోల్ పడిందంట. డాక్టర్లు ఆ టెస్ట్లని ఈ టెస్ట్లని నన్ను దోచేస్తున్నారండి.
నిజంగా నువ్వు గ్రేట్ నాగరాజు. వడ్డీకి డబ్బులు తెచ్చి మరీ మీ నాన్న ఆరోగ్యం చూపిస్తున్నావు.
ఎంతైనా కన్న తండ్రి కదా రత్నం.
అది సర్లే, వడ్డీ మాత్రం ప్రతి నెల మూడో తేదీ కల్లా ఇచ్చేయాలి.
ఇస్తాను గానీ ఈ అమౌంట్కి ఎనిమిది రూపాయలు వడ్డీ చేసుకోరాదండి.
లేదు లేదు, పది రూపాయలకి పైసా కూడా తక్కువ రాదు. నువ్వు వద్దంటే చెప్పు, అవతల పదిహేను రూపాయలకి తీసుకునే వాళ్ళు ఉన్నారు.
అయ్యో పర్లేదండి, మా నాన్నగారి ఆరోగ్యం కంటేనా ఎలాగోలా కష్టపడి మీ అప్పు నేను తీరుస్తానండి, తీరుస్తాను. ఇవ్వండి యాభై వేలు.
ఏంటి అప్పుడే అడ్జస్ట్ అయ్యాయా? చాలా thanks అండి. వడ్డీ ఎంతండి
అదే నేను వడ్డీకి తీసుకురాలేదండి.
మరి?
అంటే అది ఏదో మీ అదృష్టం లేండి.
అంటే
అంటే అది పొద్దున్న జాగింగ్కి వెళ్తుంటే యాభై వేలు దొరికాయి.
దొరికాయా? Thank God. మరైతే మీకు వడ్డీ ఇవ్వక్కర్లేదా?
అబే
మరి డబ్బు మీకు తిరిగి ఎప్పుడు ఇవ్వాలి?
భలే వారండి మీరు. అయినా తిరిగి మీ దగ్గర వసూలు చేసుకోవడానికి ఇది నా కష్టార్జితమైనా కదా.
అది కాదు నాగరాజు గారు, ఆడవాళ్ళు అడిగితే ప్రతి మగాడు హెల్ప్ చేస్తాడు, కానీ ఏదో ఆశిస్తారు. మీకు అలాంటి ఉద్దేశం ఏదైనా ఉంటే దయచేసి డబ్బు వెనక్కి తీసేసుకోండి.
ఓకే సరిత గారు, సమయం వచ్చింది కాబట్టి నా మనసులో మాట చెప్తున్నాను. మీరంటే నాకు చాలా ఇష్టం అండి, అందుకే ఈ డబ్బు ఇచ్చాను. మీరు పరిచయమైన మొదటి రోజు నుంచి ప్రతి క్షణం మిమ్మల్ని తలుచుకుంటున్నానండి. ఏ రోజన్నా మీరు కనిపించకపోతే ఆ రోజు నాకు చాలా ఇదిగా ఉంటుంది. మీలాంటి అందమైన అమ్మాయిని రఘు పెళ్లి చేసుకున్నందుకు నేను జలసీగా ఫీల్ అవుతున్నాను. కానీ ఆ రఘు మిమ్మల్ని భార్యగా చూడటం లేదని, మీ ఇంట్లో వాళ్ళ కోసం మీరు అతనితో కాపురం చేస్తున్నారని తెలిసింది. మీకు ఇష్టమైతే చెప్పండి, నా భార్య బిడ్డలు వదిలేసి వస్తాను. మన ఇద్దరు ఎక్కడికి వెళ్ళి హాయిగా బతుకుదాం.
అయ్యయ్యో వద్దండి, మా ఇంట్లో వాళ్ళకి తెలిస్తే నన్ను చంపేస్తారు.
సరే, మీ ఇష్టం వచ్చినట్టే కానివ్వండి. మీ ఇంట్లో వాళ్ళకి భయపడి వారితోనే కాపురం చేయండి. ఆ తర్వాత ఈ సమాజం మీ నెత్తిని కిరీటం పెట్టి పతివ్రతాన్ని బిరుదిస్తుంది, సరేనా? లేకపోతే ఏంటి సరిత గారు, ఇది మీ జీవితం, మీ ఇష్టం వచ్చినట్టు బతకండి. ఎవరో ఏదో అనుకుంటారని మీ లైఫ్ని ఎందుకు పాడు చేసుకుంటారు? మీ మనసు మార్చుకొని నాతో రావడానికి సిద్ధమైతే చెప్పండి, రెండో నిమిషంలో మీ ముందుంటాను. మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నన్ను అడగండి, ఎంత డబ్బైనా సాయం చేస్తాను. వస్తాను సరిత గారు.
Sir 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 sir.
ఓర్ని నువ్వా?
అమ్మో కుక్కల్లా కొడుకు.
ఏ ఆగరా, రేయ్ ఆగు ఆగు.
రా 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 రా. చిన్నప్పుడు నేను రన్నింగ్ రేస్ లో ఫస్ట్ వచ్చాను తెలుసా?
రేయ్, ఇంకోసారి కాలనీలో కనపడ్డావంటే మక్కెలు ఇరగదంతా. ఏ గాడిద కొడుకు ఇచ్చాడ్రా నీకు అడ్రస్? వచ్చి మా కాలనీ మీద పడ్డావు బక్కనాయాల.
ఏడవటండి బాబు, అడ్రస్ అడిగితే కోపంలో ఉంది వీడికి.
సార్ సార్ హాస్పిటల్ గట్ల పోవాలా సార్? లెఫ్ట్ లోనా రైట్ లోనా? జర కన్ఫ్యూజన్ గా ఉంది సార్, చెప్తారా?
లెఫ్ట్ లోని ఎలకు, రైట్ లోని ఎలకు, రోడ్డుకి సెంటర్లో తిన్నగా నడిచి వెళ్ళిపో. అట్నుండి ఏ కారో బస్సో లారీ వచ్చి గుద్దేస్తుంది. చచ్చావనుకో శ్మశానానికి తీసుకెళ్తారు, బతుకున్నావనుకో ఆలే హాస్పిటల్ తీసుకెళ్తారు. నేనే అడ్రస్ కోసం ఎది చేస్తుంటే మధ్యలో ఈడొకడు. ఎలా?
ఈడదమా ఖరాబ్ అయిందిలా ఉంది.
గెలరానివి నువ్వే, సొగసు కాడను నేను.
ఏం చేస్తున్నావు?
పడుకున్నాను.
ఎవడి పక్కలో? బయట ఉన్న చెప్పులు ఎవడివి?
అవి ఇందాక మీకోసం అంజయ్య గారు వచ్చారు, మీరు క్యాంప్కి వెళ్లారని చెప్తే వెళ్ళిపోతూ చెప్పులేసి కూడా మర్చిపోయినట్టున్నారు.
ఎంత అందంగా అబద్ధం ఆడుతున్నావే, అందుకే అన్నారు రంకు నేర్చిన మా బొంకునే అరవదాని. మర్యాదగా గాడిద కొడుకుని బయటికి రమ్మను.
సారీ రఘు, చేయకూడదు తప్పు చేశాను, నన్ను క్షమించు ప్లీజ్. ఇంకెప్పుడు ఇంటి దరిదాపులకు కూడా రాను రఘు, ప్లీజ్ రఘు.
కబుర్లు చెప్పకరా. ఇప్పుడు నిన్ను చంపకుండా వదిలేస్తే అందరూ నన్ను చేతగాని విధలా జమ్మ కడతారా బద్మాష్.
ఎందుకు ఇది కొడుతున్నారు?
వీడు ఫ్రెండ్ భార్య అని కూడా చూడకుండా నీకేవో మాయ మాటలు చెప్పి నిన్ను లోపరుచుకుంటాడా?
నాకెవరు మాయ మాటలు చెప్పలేదు, బలవంతం చేయలేదు. నీలాంటి చేతగాని వాణ్ణి చేసుకున్నందుకు నేను ఇలా అడ్డదారులు తొక్కాల్సి వచ్చింది. అమ్మ పెట్టదు, అడుక్కు తినానివ్వదని.
ఏం కూసేవా బరి తెగించిందానా?
సరిత, సరిత, నా కళ్ళ ముందే నా సరితను కొడతావురా నిన్ను. సారీ మాధవి, నన్ను క్షమించవే. కల్లో ఏదో ఊహించుకుని తన్నేశానే.
కాదు, మీ వాళ్ళని ఏదో అన్నానని మనసులో పెట్టుకునే తన్నా.
లేదే, నన్ను అపార్థం చేసుకుంటున్నావు. మా వాళ్ళని తిట్టిన విషయం అప్పుడే అప్పుడే మర్చిపోయారు మాధవి.
కాదు, నువ్వు అబద్ధం చెప్తున్నావు.
నేను క్యాంప్కి వెళ్ళినప్పుడు నాకేమైనా ఫోన్స్ వచ్చాయా?
ఫోన్లో అయితే రాలేదు గానీ నిన్న మీకోసం మీ ఫ్రెండ్ చందు గారు వచ్చారు. క్యాంపుకి వెళ్లారని చెప్తే కాసేపు కూర్చొని వెళ్ళిపోయారు.
నిజం చెప్పు, వాడు కాసేపు కూర్చొని వెళ్ళిపోయాడా?
అవును.
నో, వాడు అలా వెళ్ళిపోయే రకం కాదు. నిజం చెప్పు, వాడు కాసేపు ఇక్కడ కూర్చొని వెళ్ళిపోయాడా లేక ఇంకేమన్నా అడ్వాన్స్ అయ్యాడా?
తాగొచ్చావా? పొద్దున్నే తిక్కతిక్కగా వాగుతున్నావు.
ఆ చందుగాడి క్యారెక్టర్ గురించి నాకు బాగా తెలుసు. వాడు ఏ ఆడదాన్ని వదిలిపెట్టే రకం కాదు.
అయితే ఇప్పుడేమంటావు?
వాడి ఒట్టి రోగ్ ఫ్రెండ్ పెళ్ళామని కూడా చూడు, ఎలా లొంగ తీసుకుందామని చూస్తాడు.
మరి అలాంటి నీచపు క్యారెక్టర్ తో నువ్వెందుకు ఫ్రెండ్షిప్ చేసావు? మళ్ళీ సిగ్గు లేకుండా నన్ను అనుమానిస్తున్నావా?
చందుగాడి సెల్లే. అరే చందు, చివరికి నా పెళ్ళాన్ని కూడా వదిలిపెట్టావురా. నీతో ఫ్రెండ్షిప్ చేయటం నా కర్మరా, నా కర్మ.
ఒరే రఘు, ఆగు. నువ్వు నాకు పదివేలు ఇచ్చావు, తీసుకో.
దేనికి?
నీకు గుర్తుండి ఉండదులే, కింద సంవత్సరం ఇచ్చావు, ఉంచు.
నీకు పదివేలు ఇచ్చిన విషయం నాకు అసలు గుర్తే లేదురా.
నీకు నీ చనిపోయిన భార్య తప్ప ఏమి గుర్తుండదు, తీసుకో.
సరే thanks రా. ఇదేదో నిన్న ఇచ్చుంటే ఈ పాటికి మా ఊళ్ళో ఉండేవాడు కదరా.
ఆ ఐడియా నాకు తట్టలేదే.
సేటు ఏదో ప్లాన్ వేసి ఉంటాడు.
ఈ కొట్టు నీకు రాసేద్దామని ప్లాన్ వేస్తున్నాను. యాదవా.
ఆ సరిత, సీనిగడి గారిని ఫోన్ చేస్తే నేను ఎల్లుండి వస్తానని చెప్పు.
సరే.
బాయ్.
ఇంట్లోకి మీరెప్పుడొచ్చారు?
నువ్వు కిచెన్ లో ఉన్నప్పుడు, మీ ఆయన బాత్రూంలో ఉన్నప్పుడు నేను సీక్రెట్ గా వచ్చి మీ బెడ్రూమ్ లో మంచం కింద దాక్కున్నా. రాత్రి పెళ్ళం ఊరెళ్తే సినిమా చూసా, మొగుడు ఊరెళ్తే ఎలా ఉండదో చూద్దామని వచ్చా, చేద్దామని వచ్చాను.
మా ఆయన ఊరెళ్తున్నట్టు మీకెలా తెలుసు?
భలేదానివే, నేను అప్పున్నానని చెప్పి డబ్బు ఇచ్చి పంపించింది నేనేగా. ఇదిగో సరిత, ఇన్నాళ్ళు ఏవేవో సాకులు చెప్పి తప్పించుకుంటున్నావు, ఈ వేళ మాత్రం కుదరదు. రాత్రి పగలు సరేనా?
ఏంటి సరే? ఇదే ప్లాన్ రెండు రోజుల తర్వాత చేసుంటే ఇద్దరికీ బాగుండేది కదా.
ఏ ఎందుకు?
ఓహో, ఈ మూడు రోజులు నువ్వు నీ నెల రోజుల నుంచి చేసిన ప్లాన్ అప్సెట్ అయింది. చచ్చా, నా ప్లాన్ గురించి నీకు ముందే చెప్పినా బాగుండు. మీ ఆయనకి డబ్బు ఇచ్చేవాడు కాదు, ఆడు పట్టుకుపోయాడు. సరే, నా టైం బాగాలేదనుకుంటాను. సెకండ్ షో సినిమాకి వెళ్దామా? టిఫిన్ అన్నా చేయొచ్చు.
సారీ అండి, అలసటగా ఉంది. హాయ్, మీ వైఫ్ కా?
నేను వైఫ్కి ఇచ్చేంత ఎదవన కాదు, నా డార్లింగ్ నీకే.
బ్యూటిఫుల్.
థర్టీ థౌజండ్ దోల.
చూడు బాబు, నిన్ను చాలా రోజుల నుంచి ఈ కాలనీలో చూస్తున్నాను, ఎవరు కావాలి?
ఈ అడ్రస్ అడిగితే ఎవరు తెలియదు తెలియదు అంటున్నారండి.
ఆహా,
కనీసం మీరైనా చూసి చెప్పండి.
చెప్తా చెప్తా. Pootharekula Paparayudu, flat number eighty, door number one seven four two zero, S R colony, Saibaba గుడి పక్కన. సాయిబాబా గుడి పక్కనైతే ఫ్లాట్ నంబర్ ఎయిటీ రాదే. చూడు నాయనా, ఈ అడ్రస్ ఎవరో నీకు తప్పు రాసిచ్చారు.
అచ్చ మా బాబాయ్ గారు కరెక్ట్ గానే రాశారండి. విజయవాడ వెళ్ళి ఎస్ఆర్ కాలనీలో ఎవరిని అడిగినా సరే చెప్పమని చెప్పేస్తారని చెప్పాడండి.
ఎందుకు చెప్తారు?
కాదు, ఎందుకు చెప్పరు?
వారు నిన్ను తగలయ్యా. విజయవాడ అడ్రస్ తీసుకొచ్చి హైదరాబాద్ అడిగితే ఎలా చెప్తారయ్యా?
అయితే విజయవాడ కాదా?
చంపుతా, ఇది హైదరాబాదు.
అచ్చ విజయవాడ అనుకుని హైదరాబాద్ ఎలాగొచ్చేసాను నేను.
రా, ఇది అడ్రస్.
Thanks అయ్య బాబు.
ఈ హడావుడి పడిపోయి లెటర్ అయితే మర్చిపోయాను. యాదవా యాదవా,
రేయ్, అబద్ధాలు చెప్పకరా. నిన్న వెళ్ళిన వాడి వాళ్ళు వచ్చేసావు. నీకు నీ భార్య మీద ఇష్టం లేకపోతే విడాకులు ఇచ్చి పంపించేసాయి. తన చావేదో తను చస్తుంది.
అది కాదురా.
రేయ్, ఇన్నాళ్ళు నువ్వు ఎప్పుడు వచ్చినా నా రూమ్లో ఉండమని చెప్పి నిన్ను నీ భార్యని పరోక్షంగా దూరం చేశాను. ఇక నుండి ఆ పని చేయదలుచుకోలేదు. దయచేసి ఇక నువ్వు నా రూమ్కి రావద్దు. నేను ఇలా అంటున్నందుకు ఇప్పుడు నువ్వు బాధపడ్డా నేను చేసింది కరెక్ట్ అయిన తర్వాత నీకే తెలుస్తుంది.
అన్ని సరిగ్గా ఉన్నాయి లేవయా?
ఇదిగో.
చూడు, మంచి హెల్ప్ చేశావు, వస్తా.
ఆ ఇదిగో వస్తానంటే కాదు, తీసుకున్నంత తొందరగా అప్పు తిరిగి తీర్చాలా, అది గుర్తుంచుకో.
పువ్వుల్లో పెట్టిస్తా, వస్తా.
ఆ
ఎవడండి వీడు మీ దగ్గర ఇంత తప్పు చేశాడు?
వీడే కాదు, వీడి ఫ్రెండ్స్ ఇంకా ముగ్గురున్నారు. వాళ్ళు కూడా నా దగ్గర చాలా చాలా అప్పు చేశారు.
పేకాట గుర్ర పందాలా?
ఆ అదేం కాదు, సరితని ఓ అమ్మడి కోసం ఒక్కోడు నా దగ్గర లక్షల లక్షలు అప్పులు చేశారయ్యా. ఏదో రోజున దాని మొగుడికి వాళ్ళ సంగతి తెలిసిద్ది, దాన్ని ఇంట్లోంచి బయటికి గెంటేస్తాడు. ఆ తర్వాత ఈ అడ్డగాడిదల చేత ఆస్తులన్నీ అమ్మించి నా బాకీ ముక్కు పిండి వడ్డీతో సహా వసూలు చేస్తా. చూస్తుండో.
హలో
హాయ్.
సరిత గారా?
అవునండి, నిద్రపోతున్నారా?
అబ్బే లేదండి, ఏదో ఆలోచిస్తున్నాను. ఏమైనా పనుందా అండి?
అబే అలాంటిదేం లేదండి, ఇంట్లో ఒక్కదాన్నే ఉన్నాను, బోర్ కొడుతోంది. మీతో మాట్లాడాలని ఫోన్ చేశాను.
పక్కన మీ ఆవిడేమైనా ఉందా?
ఉంటే ఉందిలే, పర్లేదు చెప్పండి.
మీ ఆవిడ వింటుందేమో, కాస్త పక్కకెళ్ళి మాట్లాడండి.
<laughs> Don't worry, నిద్రలో ఇది కుంభకర్ణుడి చెల్లెల్లే, పడుకుంటే తెల్లారే వరకు పందిలా నిద్రపోతుంది. <laughs> అవును సరిత గారు, ఇంకా రఘు రాలేదా?
లేదండి, రేపు వస్తున్నానని ఇందాకే ఫోన్ చేశారు.
సరిత గారు, మిమ్మల్ని ఒకటి అడగొచ్చా?
ఏంటో చెప్పండి.
నేను ఇప్పుడు మీ ఇంటికి రావచ్చా?
అమ్మో వద్దండి, మీ ఆవిడికి తెలిస్తే బాగోదు.
తెలిసినా ఈవిడ గారు చేసేదేం లేదులే, చెప్పండి, మీ ఇంటికి రావచ్చా?
మీ ఇష్టం.
సరిత.
అబ్బా వదలండి, ముందు ఫ్రెష్గా స్నానం చేసి రండి.
ఏ అంతేనా? ఏదో ఒక సాకు చెప్పి ఈ రోజు కూడా డిసప్పాయింట్ చేస్తావా?
అలాంటిదేమీ లేదు, కానీ ముందు స్నానం చేసి రండి.
ఒక్క నిమిషం,
దేనికి?
రాత్రి అంతా నిద్రపోకుండా ఉండడానికి.
ఓ అంతేనా, ఇంకా దేనికో అనుకున్నాలే.
చ చ మనది ఉక్కు ఉక్కు శరీరం, ఈ బాడీకి మందులు మాకులు అక్కర్లేదు తెలుసా?
ఎంతటి మగధీరిలో చూస్తాగా, వెళ్ళి స్నానం చేసి రండి. ఛీ! మా ఆయనేమో చూస్తాను, వెళ్ళి స్టోర్ రూమ్ లో దాక్కోండి.
మీ ఆయన ఇది ఇక్కడ గురువే.
ఒరే చందుగా, అరే నువ్వేంటి ఇక్కడ?
నువ్వా నువ్వా నువ్వా
మిమ్మల్ని చూశాక నాకు అర్థమైంది ఏంటంటే వన్ ల్యాక్ దీనికి ఇచ్చా పట్ట
నువ్వు ఉత్తి వన్ ల్యాకే, నేను టూ ల్యాక్స్ ఎస్టీడీ బూత్ అమ్మి.
ఈ బూత్ పనిక.
బోర్డుది రెండు లక్షలైతే మాదాపూర్లో కొత్తగా కట్టిన ఇల్లు అమ్మిచ్చాను దానికి నాలుగు లక్షలు.
ఆపండి, నేను నిన్నే ఐదు లక్షలు పది రూపాయలు వడ్డీకి తెచ్చిచ్చాను రా.
అమ్మని, అంటే మన నలుగురిని వెర్రి దద్దమ్మలు చేసిందనమాట. దీని అంతు చూడాలి.
ఇటు రంగడితో చెప్పి దాని బండారం బయట పెట్టేయాలరా.
ఏంట్రా వీడి భార్య ఇంకా బతికే ఉందని ఆశ్చర్యపోతున్నారా? తను హాస్పిటల్లో ఉన్నప్పుడు మీరెంతో ఉదారంగా ఇచ్చిన డబ్బుతో చనిపోకుండా ఏదో బతికున్న శవంలా పడుందిరా. మీకు బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో బతికున్న నా భార్యను చనిపోయినట్టు అబద్ధం చెప్పి మీతో పాటు ఈ కాలనీ వాళ్ళందరినీ కూడా నమ్మించానురా. ఇన్నాళ్ళు మీరు అనుకున్నట్టు సరిత నా భార్య కాదు, డబ్బు కోసం ఒళ్ళమ్ముకునే ఆడది. పచ్చిగా చెప్పాలంటే ఒక వేశ్య. She a prostitute.
టైం ఎంతైందండి?
పదిన్నర.
మీరు ఎక్కడికి వెళ్ళాలి?
హైదరాబాద్.
హైదరాబాద్ బస్సు రావడానికి ఇంకా గంట పడుతుంది. రండి, అలా పార్కులో కూర్చుందాం.
అక్కర్లేదు, నువ్వు వెళ్ళు.
ఐదు వందలు ఇవ్వండి చాలు, రండి.
సారీ, నాకు పెళ్ళైంది.
పోనీ మూడు వందలు ఇవ్వండి.
నేను అలాంటి వాడిని కాదు, వెళ్ళు.
మీకు తోచింది ఇద్దరు గాని రండి.
ఏయ్, చెప్పేది నీకు కదా, పిచ్చి పిచ్చుకుందా? వెళ్ళు. ఏమండి, నీకు డబ్బులొచ్చే మార్గం ఒకటి చెప్తాను, చేస్తావా?
ఏంటది చెప్పండి.
నాతో పాటు హైదరాబాద్ వచ్చి కొన్నాళ్ళు నాకు భార్యగా నటిస్తావా? నేను సరితను రెండో పెళ్లి చేసుకొచ్చినట్టు మీతో పాటు ఈ కాలనీ వాళ్ళందరినీ నమ్మించాను. తను మీతో చనువుగా అంటూ మిమ్మల్ని ఊరించి డబ్బులు లాగమని కూడా నేనే చెప్పాను. ఫ్రెండ్ భార్యను కోరుకోకూడదన్న సంస్కారం మీలో ఏ ఒక్కడికైనా ఉందారా? సరిత ఒళ్ళమ్ముకునే ఆడదైనా తనకు మీకంటే ఎంతో నీతి నియమాలున్నాయిరా. మీ అందరి దగ్గర వసూలు చేసిన డబ్బంతా తిరిగి మీకే ఇచ్చేస్తానంది. కానీ నేనే వద్దని చెప్పి సరితనే తీసుకెళ్ళమన్నాను. మీ మూలంగా నేను నా భార్య ఎంతో నష్టపోయాం. కనీసం సరితైనా ఆ డబ్బుతో హ్యాపీగా బతికేస్తుంది. మీరు నాకు చేసిన ద్రోహానికి నేను మీకు విధించిన శిక్ష ఇదే. వెళ్ళండి.
రే రఘు, ఎవడో చెప్పిన మాటలు విని మమ్మల్ని అపార్థం చేసుకుంటున్నావురా. నిజంగా నీ భార్య హాస్పిటల్లో ఉన్నప్పుడు మా నలుగురి దగ్గర డబ్బులు లేవురా. అయినా మా దగ్గర డబ్బులుంటే నీకు ఇవ్వక ఇంకెవరికి ఇస్తాం? ఏరా
ఏవండి చలపతి గారు, చిట్ ఫండ్ కంపెనీ ఐదు లక్షలకు షూరిటీ కావాలని అడిగితే వెనక ముందు కూడా ఆలోచించకుండా సంతకం పెట్టాను. కానీ తమరు షాపులో దాక్కు నుండి కూడా కుర్రాడి చేత లేనని అబద్ధం చెప్పించలేదు. ఆ రోజు నీ దగ్గర నలభై ఎనిమిది వేలు ఉన్నా నాలుగు వందలు కూడా లేవని అబద్ధం చెప్పి నా ముందే మీ ఫ్రెండ్ని వడ్డీ డబ్బులు అడిగినట్టు ఎదవ నాటకాలు ఆడలేదు. ఆ రోజు నేను నీ దగ్గరకు వస్తున్నట్టు ఈ నాగరాజు గారు ఫోన్ చేసి చెప్తే నాకు ఎక్కడ డబ్బులు ఇవ్వాల్సి వస్తుందేమోనని బయట తాళం వేసి నీ గర్ల్ ఫ్రెండ్తో ఎంజాయ్ చేయలేదు. అదే రోజు మస్తాన్ వల్లి నీకు ఇవ్వాల్సిన యాభై వేలు తిరిగిస్తే మీ ఆవిడకిచ్చి బీరువాలో దాచమని చెప్పలేదు. చేసిందే వెధవ పని, మళ్ళీ లేదని ఎందుకురా బుకాయిస్తారు? నేనేం ద్రోహం చేశానని మీరు ఆ రోజు నాకు హెల్ప్ చేయలేదు. నాకు ఈ రోజుకి అర్థం కావట్లేదు. కనీసం మీరు నాకు ఇవ్వాల్సిన డబ్బనే తిరిగి ఇచ్చేస్తుంటే ఈ రోజు నా భార్య ఇంత దీనావస్థలో ఉండేది కాదు. ఒక ఆడదాని పొందు కోసం మీరంతా అప్పులు చేసి ఆస్తులు పోగొట్టుకున్నారు. ఫ్రెండ్షిప్కి వాల్యూ తెలియని మీ మధ్య నేను ఇక ఉండదలుచుకోలేదు. ఇక జీవితాంతం అప్పులోడికి వడ్డీలు కట్టుకుంటూ చావండి.
ఒరే రఘు,
ఇంకేం చెప్పొద్దు, మీ మొహాలు చూస్తేనే అసహ్యం వేస్తుంది. రేపే నేను ఈ కాలనీ విడిచి వెళ్ళిపోతున్నాను, వెళ్ళండి.
రేయ్, ఈ రహస్యం ఇక్కడే సమాధి అయిపోవాలి. Prestige issue. ఈ విషయం మన పెళ్ళాలకు తెలిసిందనుకో మన జీవితాల్లో శాంతి లేకుండా పోతుంది.
బొంగు తెలుస్తుంది వాళ్ళకి. టీవీ సీరియల్ ఉన్నాక టైం లేదు.
అమ్మో అలా అనకరా, మొన్న మా ఇంట్లో టీవీ ఈ సరిత కోసం అమ్మేశాను రా.
నాకు మాత్రం ఆ భయం లేదే, నా పెళ్ళ నా ముందు కుక్కిన పేన్లా పడి ఉంటుంది.
పడుంటాను రా.
ఆ ఇంట్లో కూర్చొని టీవీ సీరియల్సే చూస్తున్నారు. ఇప్పుడు మీకు చూపెడతాంగా మిమ్మల్ని.